2024-25 సంవత్సరానికి నేడు ప్రత్తిపాడు కోర్టు బార్ అసోసియేషన్ ఎన్నిక కాపీశెట్టి శ్రీనివాసరావు, మాధాల మంజుష ఎన్నికల అధికారులు వ్యవహరించారు. ఇక ప్రెసిడెంట్ రాజుల చిట్టిబాబు, వైస్ ప్రెసిడెంట్ రమణం వీర వెంకట్రావు, కార్యదర్శి బొంగులూరి మధుబాబు, జాయింట్ కార్యదర్శి పలివెల నాగేంద్రరాజు, treasurer Jonnada Appalaraju, store cultural secretary Lingampalli Sivakumar, అదేవిధంగా జూనియర్ ఎగ్జిక్యూటివ్ సభ్యులు బత్తుల రవికుమార్ ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ తోడ్పడాలని కోరారు. ఈ సందర్భంగా వారు ఎన్నికైన వారిని పలువురు అభినందించారు.
ప్రత్తిపాడు న్యాయవాద మిత్రులకు, అదేవిధంగా యావన మంది ప్రజానికానికి తెలియజేయమనగా, ఈరోజు ప్రత్తిపాడు బార్ అసోసియేషన్కి 2024-25 సంవత్సరానికి జరిగినటువంటి బార్ అసోసియేషన్ ఎన్నికలలో నేను ప్రెసిడెంట్గా పోటీ చేయడం జరిగింది. 71 మంది ఓటర్లు ఉండగా 68 మంది న్యాయవాదులు ఈ ఓటింగ్లో పాల్గొనడం జరిగింది. నాకు 35 ఓట్లు వచ్చాయి. నా సమీప ప్రత్యర్థి శ్రీ అనిసింగరాజు కుక్కేశ్వర గారికి 33 ఓట్లు వచ్చాయి. నేను ఆయన మీద 2 ఓట్ల మెజార్టీతో నెగ్గడం జరిగింది. ఈ సందర్భంగా నాకు ఓటేసినటువంటి న్యాయవాద మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి ఎన్నికల్లో వైస్ ప్రెసిడెంట్గా ఆర్వి వెంకట్రావు గారు, సెక్రటరీగా మధుబాబు గారు, జాయింట్ సెక్రటరీగా నాగేంద్ర, ట్రెజరర్గా రాజేష్, అదేవిధంగా స్పోర్ట్స్ అండ్ కల్చర్ సెక్రటరీగా కుమారు, జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా అతి ప్రతిష్టాత్మకంగా జరిగినటువంటి ఎన్నికల్లో తన సమీప అభ్యర్థి సింహాద్రి సూరిబాబు మీద మన అన్నవరానికి చెందినటువంటి బత్తుల రవికుమార్ విజయం సాధించడం జరిగింది. మాకు కోఆపరేట్ చేసినటువంటి న్యాయవాద మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సంవత్సరంలో బార్ అసోసియేషన్ అభివృద్ధికి కోర్టుకు న్యాయవాదులకు మధ్య వారధిగా ఉండి బారు డెవలప్మెంట్ విషయంలో న్యాయవాద సోదరులు, న్యాయవాద పెద్దలు, అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దల సహకారంతో బారు లైబ్రరీ విషయంలో కానీ, బారు విషయంలో కానీ, లేడీస్ బార్ విషయంలో కానీ, అదేవిధంగా కోర్టు వ్యవహారాలు కానీ గత సంవత్సరం కంటే మరింత ముందుకు తీసుకెళ్తానని, అదేవిధంగా మాకు అన్ని విధాల కోఆపరేట్ చేసినటువంటి మా గౌరవ అధ్యక్షులు పల్లా వీర్రాజు గారికి, బొక్తా శివ గారికి, అదేవిధంగా మన పి కాళీప్రసాద్ గారికి, న్యాయవాది మిత్రులు అచ్యుత్ గారికి, ప్రకాష్ గారికి, మన మల్లేశ్వర గారికి, ఇంకా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం.
మరి ఈరోజు ప్రత్తిపాడు బార్ ఎన్నికల్లో జరిగినటువంటి ఎన్నికల్లో నేను మరి అన్నవరం గ్రామం చెందినటువంటి రాజాల చిట్టిబాబు గారి ప్యానల్లో నేను జూనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ కింద పోటీ చేయడం జరిగింది. మరి నాకు 32 ఓట్లు రావడం జరిగింది. నా సమీప ప్రత్యర్థి అయినటువంటి సింహాద్రి సూరిబాబుపై నేను 2 ఓట్లతో గెలిచి ఈ విజయాన్ని దక్కించుకున్నాను. నాకు మరి ఈ అవకాశం కల్పించినటువంటి ఈ యొక్క బార్ అసోసియేషన్ పెద్దలు గౌరవనీయులు చిట్టిబాబు గారికి, అదేవిధంగా భోక్తా శివ గారికి, అదేవిధంగా మల్లేశ్వరరావు గారికి, మన సహచరుడు అచ్యుత్ రామారావు గారికి, ఇక్కడ ఉన్నటువంటి మహిళా న్యాయవాదులకి, అదేవిధంగా కోర్టు ఉన్నటువంటి నా యొక్క సీనియర్ న్యాయవాదులు, జూనియర్ న్యాయవాదులు అందరికీ కూడా ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రత్తిపాడు బార్ అసోసియేషన్ నందు 2024-25 సంవత్సరం గాను ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎలక్షన్ నందు మా ప్యానల్ నుంచి రాజా చిట్టిబాబు గారు ప్రెసిడెంట్ గారు నెగ్గినందుకు ఆయనకు ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు. అదేవిధంగా నా సహచరుడు రవికుమార్ కూడా జూనియర్ ఎగ్జిక్యూటివ్గా నెగ్గారు, ఆయనకు కూడా నా అభినందనలు. మా బార్ సభ్యులందరూ కూడా ఒక కుటుంబ సభ్యులాగా ఉండి ముందుండి నడిపించి మా బార్లో ఉన్న సమస్యలన్నింటిని కూడా పరిష్కారం చేస్తారని మాట ఇచ్చారు ప్రెసిడెంట్ గారు. అదే ఆ మాట నిలబెట్టుకుని బార్ అభివృద్ధికి సహకార సహకారాలు అందిస్తారని, అదేవిధంగా మా ప్రెసిడెంట్ గారిని నెగ్గించినందుకు సీనియర్ అడ్వకేట్స్కి, జూనియర్ అడ్వకేట్స్కి, అదే మా వెనక వెన్నుండి నడిపించిన భూతా సార్ ప్రత్యేకమైన ధన్యవాదాలు. కనిపించిన కొంతమంది న్యాయవాదులు కూడా మాకు ఎలా సహకారం అందించిన వాళ్ళకి పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.